ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నాయి. గురువర్యులు ఆర్ కృష్ణయ్య గారికి మీ శిష్యుడు B C fire brand leader Karri Venumadhav విన్నపం. రాష్ట్రంలో మౌలిక సదుపాయాలు కల్పించడానికి ప్రతి ఇంటి యజమానులు ట్యాక్స్ చెల్లిస్తారు. దీనికి అర్థం మౌలిక సదుపాయాలు పంచాయతీ నుంచి మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ దాకా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. దీనికి వైసీపీ ప్రభుత్వం చెత్త పేరు పన్నుతో ప్రజలపై భారం మోపింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరిగే వాహనదారులు యజమానులు రోడ్డు ట్యాక్స్ మరియు అనేక రకాల పన్నులు చెల్లించి వాహనాలు నడుపుతున్నారు. దీనిపై వైసీపీ ప్రభుత్వం అనేక రకాలుగా రేట్లు పెంచడమే కాకుండా గోతులు పడిన రోడ్లను పూడ్చడమే పనిచేసింది. ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు, గాయాలు ఆసుపత్రి పాలయ్యారు. బీసీల బ్యాక్ బోన్గా చెప్పుకునే వైసీపీ పార్టీ ఆ పార్టీలో పదకొండు సంవత్సరాలు కష్టపడిన వారికే న్యాయం చేయలేదు. యాభై ఆరు కార్పొరేషన్ వారికి నిధులు లేవు, విధులు లేవు. యాభై ఆరు రూపాయలు కూడా కార్పొరేషన్ ద్వారా న్యాయం జరగలేదు. బీసీలకు పదవులు ఇచ్చింది కానీ ఆ పదవులు అధికారం లేదు, నిధులు లేవు, విధులు లేవు, గౌరవం అంతకంటే లేదు.
నా పేరు గోడి నరసింహాచారి,
ఇటు ఇటు చూడండి, అటు పక్క బాగుంటుంది ఒకసారి వ్యూ చూసి.
బ్రాహ్మణ సంఘ సాధికారత కమిటీ బీసీ విభాగం కన్వీనర్ని. అయితే మా తమ్ముడు మరియు మా విశ్వబ్రాహ్మణ జాతిలోనే ఒక వన్నె తెచ్చినటువంటి జాతీయులందరికీ కూడా సేవాభావంతో పనిచేసి సుమారు సుదీర్ఘంగా ముప్పై సంవత్సరాలు పనిచేస్తున్నటువంటి మా తమ్ముడు వేణుమాధవ్ ఈరోజు మనస్తాపంతో ఆయన యొక్క ప్రయాణాన్ని ఇంతవరకు బీసీ ఆర్ కృష్ణయ్య గారితో ఆయన అడుగుజాడుగుల్లో నడిచి, ఎందుకంటే ప్రజాక్షేమమే ఆయన క్షేమంగా భావించి బీసీల క్షేమమే ఆయన క్షేమంగా భావించినటువంటి మన ఆర్ కృష్ణయ్య గారు శిష్యుడిగా ఇన్నాళ్ళు ఆయన చేశారు. ఈ మధ్యకాలంలో బీసీ ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభ తీసుకున్న తర్వాత ఆయన వ్యవహార శైలిలో కొంత మార్పు వచ్చి దాన్ని గమనించి ఇప్పటికే చాలామంది మనస్తాపంతో బయటకు వస్తున్నారు. కానీ నా కులస్తుడు, రాష్ట్రంలో జాతి అభివృద్ధి కోరుకున్నవాడు, అదేవిధంగా జాతీయ స్థాయిలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చినవాడు, మంచి ఆర్గనైజింగ్ ఉన్నవాడు మా పార్టీలో ఉంటే బాగుంటుందని మేము భావించి వారిని ఆహ్వానించేందుకు, అదేవిధంగా వారిని ప్రోత్సహించేందుకు, వారికి కూడా తెలుగుదేశం పార్టీలో జాతీయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి మంచి అనుబంధాలు ఉన్నాయి. అయినప్పటికీ మా వంతుగా నేను రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సాధికారత కమిటీ కన్వీనర్గా వారిని ఆహ్వానించడానికి రావడం జరిగింది. తదుపరి వారు పెద్దలతో మంతనాలు చేసి ఏ విధంగా వారు స్టెప్ వేసినా మా జాతి అభివృద్ధి కోసం వారిని ఆహ్వానిస్తామని ఇందు మూలంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. కర్రి వేణుమాధవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధికార ప్రతినిధి, ఢిల్లీ ఇన్ఛార్జిగా పనిచేస్తా ఉన్నాను. నా గురువు ఆర్ కృష్ణయ్య గారితో పాటుగా దాదాపు ఇరవై సంవత్సరాలుగా అనేక ప్రజా ఉద్యమాల్లో అనుబంధం ఉంది. ఈ రోజున రాష్ట్రం యొక్క అభివృద్ధి కొరకు ఇప్పటిదాకా ప్రజా సంఘాలు ఉన్న నేను భవిష్యత్తులో రాజకీయ పార్టీగా వెళ్ళి ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో ప్రజా సంఘాలకి నూట ఇరవై రోజులు గ్యాప్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్నికల్లో ఈరోజు రాజీనామా చేయడం జరిగింది. భవిష్యత్తు కార్యాచరణ మా పెద్దలందరితో కూర్చొని మాట్లాడి మీ అందరికీ తెలియజేస్తానని తెలియజేస్తాను. నమస్కారం.